Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి క్యారెట్ రైస్ అండి. ఇది చేయడం చాలా ఈజీ అండ్ చాలా టేస్టీ కూడా. ఎలా చేసేలా చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోనే ఒక పావు కప్పు ఆయిల్ వేసుకుంటున్నానండి. అందులోనే రెండు ఇంచుల దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అందులోనే ఒక ఐదు లాం మొగ్గలు, నాలుగు యాలకులు, ఒక పావు కప్పు జీడిపప్పు వేసేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం అండి. చూడండి, జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అవుతుంది అన్న టైంలోనే ఒక అరకప్పు ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మూడు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. కొద్దిగా కరివేపాకు. వీటన్నిటిని వేసుకుని ఉల్లిపాయలు మెత్తబడేదాకా వేపుకుందాం. అంటే లైట్ పింక్ కలర్ వస్తుంది, అందాక వేపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత అందులోని ఒక కప్పు ముందుగా తురుముకున్న క్యారెట్ వేసుకుంటున్నాను. వేసుకుని మనం మిక్స్ చేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, క్యారెట్ పచ్చివాసన పోయేదాకా వేపుకుందాము. పచ్చివాసన పోయి కొంచెం దగ్గర పడుతుంది. చూడండి, నేను చూపిస్తున్నట్టు చేయండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత అందులోనే రుచికి సరిపడగా ఉప్పు, ఒక టీ స్పూన్ సాంబార్ పౌడరు. నిజమేనండి, సాంబార్ పౌడరే మంచి రుచినిస్తుంది. వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ముందుగానే ఒక కప్పు రైస్ అయితే కుక్ చేసి పెట్టుకున్నానండి. దాన్ని వేసేస్తున్నాను. చూడండి, ఒక కప్పు రైస్, ఇది ఇద్దరికి సరిపోతుంది. కన్సిస్టెన్సీ వచ్చేసి సింపుల్గా టేస్టీగా మన లంచ్ బాక్స్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఒకవేళ ఎప్పుడైనా మనకి నైట్ టైం రైస్ మిగిలిపోతుంది కదా, ఉదయం ఎప్పుడు తాలింపు నిమ్మకాయ పులిహోర అటువంటివి కాకుండా ఇలా క్యారెట్ రైస్ని కూడా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా టేస్టీగా మన క్యారెట్ రైస్ అయితే అయిపోతుంది. చూసారా, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోని ఒక అరచెక్క నిమ్మరసాన్ని యాడ్ చేసుకుందాము. యాడ్ చేసేసుకుని అందులోని కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. చాప్ చేసుకుని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఒక నిమిషం అలాగే ఉండనివ్వండి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇలా చేయడం వల్ల రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మన క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video.